నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే captain America brave new world మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాం. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ స్టోరీ ఏంటంటే, సో స్టోరీ ఏంటంటే కొంచెం కంటిన్యూషన్ ఉంది. మన ఏదైతే ఇటర్నల్స్ ఎవరైతే ఉంటారో ప్లాంట్, అది మన ఇండియన్ ఓషన్లో పడుతుంది అన్నమాట. సో దానికి రిలేటెడ్ కొంచెం ఏదో దొంగతనం చేస్తారు అక్కడ మన ఏవైతే కొత్త కెప్టెన్ అమెరికా ఉన్నారో. సో అది అంతకుముందు ఫాల్కన్ ఉండే, కెప్టెన్ అమెరికా మ్యాంటల్ తీసుకొని ఇప్పుడు కెప్టెన్ అమెరికా షీల్డ్ పట్టుకొని తీసుకుంటున్నాడు. సో మన అవెంజర్స్ ఎండ్ గేమ్ అవన్నీ ఉండే కదా, సో దాని నుంచి కొంచెం కంటిన్యూషన్ అనుకోవచ్చు. ఈ వీళ్ళ కంటిన్యూ స్టోరీ టైం లైన్ ఉంటుంది కదా, సో ఇట్లా నడుస్తూనే ఉంది. సో కాబట్టి మూవీకి వచ్చేసరికి అయితే మాత్రమే సింపుల్గా హల్కా చెప్పుకోవాలంటే మూవీ బాగుంది. కానీ ఏంటంటే స్టోరీ ఎట్లా అంటే మన వింటర్ సోల్జర్ కాన్సెప్ట్ లాగానే ఉంటుంది అనుకోవచ్చు. సో కొంచెం పొలిటి పొలిటికల్ లాగా అన్నట్టు ఉంటుంది. మనకు అంతా తెలిసిందే కదా. ఇక్కడ హల్క్ పాత విలన్ ఉండే చూసిన, ఒక అతనికి నెత్తి మీద పడిపోయి ఈ హెడ్ అంతా ఉబ్బిపోయినట్టు అయిపోతే నరాలు ఉంటాయి కదా, ఆ పాత సినిమా కాడ నుంచి కూడా కాన్సెప్ట్లు తీసుకొని ఇక్కడ పెట్టారు. అక్కడ ఎప్పుడో వచ్చిన ఒక పాయింట్ తీసుకొని ఇక్కడ విలన్ చేసారు. యాక్చువల్ ఆ పాయింట్ వ్యాలిడే. సో ఇక్కడ ఇంకొక విలన్ వచ్చింది అనుకోవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ కొత్త క్యారెక్టర్స్ వచ్చేది ఇద్దరు, ఎవరంటే ఇంకొక ఫాల్కన్ వచ్చింది అనమాట. ఇంకో సెకండ్ ఫాల్కన్ ఫాల్కన్ కూడా చూపిస్తారు. సో కొత్త కెప్టెన్ అమెరికా, ఇంకో Falcon and Red Hulk. So దీనివల్ల ఇంకేమైపోతుందంటే మన కెప్టెన్ అమెరికా కాకుండా మన శామ్ అంటారు. సో అతనితో పాటు ఇంకా ముగ్గురు క్యారెక్టర్స్ అనుకోవచ్చు, ఇద్దరు హీరోస్ ఒక విలన్. దీంట్లో ఎక్స్క్లూజివ్ స్పెషల్ పాయింట్ ఏంటంటే మన నరేంద్ర మోదీ గారు లాంటి ఒక క్యారెక్టర్ని ఇక్కడ పెట్టిర్రు. ప్యారిస్ వాటు వీళ్ళు మంచి సంబంధాలు ఉన్నాయి, హెల్ప్ చేస్తున్నాం అన్నట్టే చూపించి సాల్వ్ సాల్వ్ చేస్తున్నామట్టు ఓవరాల్ బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ. అండ్ ఇండియా కూడా కొంచెం హాలీవుడ్ మూవీస్లో కూడా ఒక మంచి రోల్స్, మంచి వాల్యూ ఏమంటారు, ఒక మంచి కీ పవర్ లాగా కూడా చూపిస్తున్నాం. ఆబ్వియస్గా రియల్ కూడా అదే ఉంది కాబట్టి ఓవరాల్గా మూవీ చూసుకుంటే మాత్రమే పర్వాలేదు, చూడొచ్చు. నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings అయితే ఇస్తున్నాను. ఎందుకు ఇంత తక్కువ రేటింగ్ ఇస్తున్నావు అంటే భయ్ ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే భయ్ అక్కడక్కడ కొంచెం కొంచెం ప్రిడిక్టబిలిటీ ఉంది భయ్. అండ్ ఆల్సో ఒకటి రెండు సీన్స్ అర్థం పర్థం లేనట్టున్నాయి. దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే డ్యూరేషన్ తక్కువ ఉండడం వల్ల మీకు బోర్ అయితే కొట్టడు. ఫైట్ సీన్స్ కొంచెం రిపీట్, అరే ఈ సీన్ ఇక్కడనే చూసినా ఎక్కడనే చూసినా కదా అనిపిస్తుంది. అండ్ రెడ్ హల్క్ గురించి చూసుకుంటే ఒకరైతే జనరల్ ఉన్నారో ఇలా ప్రెసిడెంట్ లాగా మారిపోతారు. ఆ రెడ్ హల్క్ ఏంది కదా అనేది మీరు చూడాలి. ఆ మిస్టరీ నేను సపరేట్గా రివీల్ చేసిన అంటే మళ్ళీ మీకు స్పాయిలర్స్ అయిపోతాయి కాబట్టి ఆ రెడ్ హల్క్ ఎట్లా ఎట్లా మారిండు ఆ సీన్స్ చూసుకోవచ్చు. దీనివల్ల రెడ్ హల్క్ వల్ల కూడా ఇంకొక కాన్సెప్ట్ ఏమొస్తుందంటే హల్క్ అండ్ the smashers అని ఒక సిరీస్ ఉంటుంది by. Hulk, She Hulk, Red Hulk, Scar, ఇంకొకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు. వాళ్ళందరూ కలిసి హల్క్లది సంథింగ్ ఒక సిరీస్ ఉంటుంది. అది దాన్ని కూడా ఒక దారి వచ్చింది అనుకోవచ్చు. అదొక మూవీ లాగా కూడా తీయచ్చు అనమాట. మొత్తం హల్క్ల మధ్యలో మూవీ, అది కూడా ఒక కాన్సెప్ట్ లాగా ఉందన్నమాట. సో కమిటీ ఈ మూవీకి వచ్చేస్తే మాత్రమే నాకైతే బాగా నచ్చింది, ఎంజాయ్ చేసినాను. ఎక్కడ కూడా వాళ్ళగా అట్లాంటివి అయితే ఎక్కువ కనిపించలేవు. సో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. ఈ week one of the good movies అంటాను నేనైతే. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. మీకు నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.